డాడీ, మావయ్య, నాన్న, అన్నయ్య.
రేయ్,
ఏమండి, ఏమైందండి మీకు?
<laughs> మధ్యతరగతి వాడు నవ్వినా అనుమానమే. నాకేం పిచ్చి పట్టలేదు, ఎవ్వరూ భయపడకండి. మనందరి కష్టాలు తీరిపోయే మంచి రోజు వచ్చేసింది భాగ్యం. అమ్మా, నీకు చాలా గొప్పింటి సంబంధం చూశానమ్మా, మనకంటే బాగా ఉన్నవాళ్ళు. నీ చదువుని మధ్యతరగతిలోనే ఆపించేశాను కదా నా బంగారు తల్లి. ఇప్పుడు చదివిస్తా, నువ్వెంతవరకు చదువుతానంటే అంతవరకు చదివిస్తా. భాగ్యం, ఈ రోజు నుంచి నువ్వు నిజంగా భాగ్యలక్ష్మివే. నీకు రెండు పూట్ల భోజనం పెడతాను. నానా, తొందరగా రెడీ అవ్వు, ఈవేళ నీకు ఐ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించేస్తాను.
ఏమిట్రా ఇదంతా? కొంపదీసి లాటరీ తగిలిందా?
అవును, కొంప తీసే లాటరీయే తగిలింది.
నిజంగానా? ఎంత?
అన్ని వివరంగా తర్వాత చెప్తాను. ఏమే నాన్న, నాలుగు జతల బట్టలు సర్దు.
నా బతుక్కి నాలుగు జతల బట్టలు, విప్పుకోవడానికి ఒకటి, కట్టుకోవడానికి ఒకటి, రెండేగా ఏడిసినాయి.
అయితే కొత్తవి కొందాం.
ఇదంతా చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా.
Don't worry, ఓ గొప్ప వ్యక్తి సాయం వల్ల మన కష్టాలు మొత్తం గట్టెక్కుతున్నాయి.
గొప్ప వ్యక్తి ఎవరు?
దేవుడు. నాన్నా, ఇక్కడ సంతకం పెట్టు.
ఆటోగ్రాఫా?
కాదు, ఆపరేషన్ చేసే ముందు పేషెంట్ దగ్గర సంతకం తీసుకుంటారు.
దేనికి? ఆపరేషన్లో కళ్ళు పోతే మాకేం బాధ్యత లేదనా?
కాదు నాన్న, వాళ్ళ ఫార్మాలిటీస్.
ఫార్మాలిటీ అయితే మాత్రం చదవకుండా సంతకం ఎలా పెట్టమంటావు?
చదవడానికి నీ కళ్ళు కనిపించట్లేదు కదా.
అందుకే ఆపరేషన్ చేయించమంటున్నా.
సంతకం పెట్టందే కళ్ళు ఆపరేషన్ చేయరు.
అదొకటి ఏడిసిందా? సరే, ఈ గుడ్డి కళ్ళు బాగుపడటం కోసం గుడ్డిగా సంతకం పెడుతున్నా. ఎక్కడో చెప్పు.
ఇదిగో ఇక్కడ పెట్టు. ఇవిగోరా మా ఇంటి తాలూకు దస్తావేజులు.
ఎందుకయ్య గారు ఆయన అలా మోసం చేసి సంతకం పెట్టించారు?
తరతరాలుగా వస్తున్న ఇల్లురా అది. అమ్ముతానంటే ఒప్పుకోడు, అందుకే తప్పకిలా చేయించాను. ఒక తండ్రికి కొడుగ్గా నేను చేసింది తప్పేరా, కానీ నలుగురు బిడ్డలకి తండ్రిగా నేను చేసింది తప్పు కాదు.
సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత. ఏ తీరం చూపని ఈ పయనం ఎంత దూరమో ఎంత కాలమో, ఎలా ఎలా ఆగటం, ఎలా ఎలా సాగటం. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.